హలో ఫ్రెండ్స్, మళ్ళీ మనం తెనాలి Goat Marketకి అయితే వచ్చేసాము. అదే గొర్రెల మండి అండి. ఇక్కడ రేట్స్ ఎలా ఉన్నాయి, ఒక్కొక్కటి ఎలా ఎంత చెప్తున్నారు, పోయిన వారం కంటే ఈ వారంకి ఎంత తేడా ఉందనేది మనం చూ తెలుసుకుందాం. అంతకుముందు మన ఛానల్ని Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న మండీలో అయితే ఇప్పుడు ఆ గుంపు ఏదైనా కానీ పన్నెండు వేల రూపాయలు చెప్తున్నారు. అంటే పోయిన వారానికి ఈ వారానికి పెద్ద తేడా అయితే ఏం లేదు. పన్నెండు వేల రూపాయల నుంచి పదమూడు వేల రూపాయలు, ఇది ఏదైనా కానీ పదకొండు వేలు, పదిన్నర వేలు చెప్తున్నారు. చూడండి, ఈ ఈ గుంపులో అయితే చాలా అంటే చాలా బాగున్నాయి, లేతగా ఉన్నాయి, చిన్నపిల్లలు, చిన్న గొర్రెల్లాగా కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా మంచి అవకాశం, చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఏదైనా కానీ పన్నెండు వేలు, పదమూడు వేలు సైజుని బట్టి అమ్ముతున్నారు. అంటే రకరకాలుగా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మనం ఫస్ట్ మనం గుర్తించాల్సింది ఏంటంటే ఒక్క శనివారం మాత్రమే తెనాలి Goat Market గొర్రెల మండి జరిగిద్ది, అంతమించి ఇప్పుడు జరగదు, గ గమనించండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు కనిపిస్తున్న గుంపులో ఏదైనా పదివేల రూపాయలు చెప్తున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఆటోలో ఎక్కిచ్చేసారనమాట, అమ్మేశారు. పద్నాలుగు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు అలా అమ్మేసి ఆటోలో ఎక్కిచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత చాలా బాగున్నాయి. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఏదైనా కానీ ఒక్కొక్కటి పదిహేడు వేల రూపాయలు చెప్తున్నారు. పదిహేడు వేల రూపాయల కంటే తక్కువ అయితే చెప్పట్లేదు. మన ఛానల్ Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.